దృశ్యము ద్రష్ట దిక్కు దృశ్యము అంటే దృశ్యము నేనే ఎలా అవుతాను క్వశ్చన్ అడిగానండి మొన్న. మీరు ఇది కూడా ఒక వీడియో కూడా చేశారు దాన్ని. ఇందులో ఈవేళ నాకు తెలిసిందండి అదే మీతో మీచి
అంతే కదా, మీచే చూడబడేది మీదే మీరే ఎట్లా అవుతారంటే, మిమ్మల్ని మీరు వ్యక్తిగా ఉండి ఉండి ఉన్నప్పుడు మీచే చూడబడేది కదా ఉంది ముందు పదార్థం అనేది.
అవును.
ఆ చూడబడే పదార్థము మీరు భోంచేసారనుకోండి, మీరైపోతుంది, మీరుగా మారుకుంది. అప్పుడు ఆ పదార్థాన్ని విడిగా చూపించడం వీలు పడదు మీకు.
అవునండి.
అంతకుముందు అది నేను అని మిమ్మల్ని మీరు నేనని సంబోధించుకుంటారా, పదార్థాన్ని అదేని సంబోధిస్తారు నిజానికి. ఇప్పుడు మీరు భోంచేసేసిన తర్వాత నేనని సంబోధించాలి.
అవునండి. అవును కదండి మరి.
మరి ఏది పదార్థం అంటే మీలో కలిసిపోతే మీరైపోయింది అనమాట అండి, మీదిగా మారుకుంది.
మీరే అయిపోయాను. అదేనండి. అదే అదే.
అంటే నాచే చూడబడేది నాదే నేనే అనే స్వానుభవానికి ఎప్పుడు వస్తుందంటే, నేను అనే స్వానుభవంగా మీరు ఉండిపోయినప్పుడు మీచే చూడబడేదంతా మీదే మీరే అనేది స్వానుభవంగా మారుకుంటుంది.
నేను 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 స్వానుభవంగా ఉన్నప్పుడు నా నాతో చూడబడేది నేను నా కింద మారుకుంటుంది.
అవును అవును అవును. ఎందుకంటే నేను అనే స్వానుభవంగా మీరు ఉన్నప్పుడు మాత్రమే మీచే చూడబడేదంతా మీదే మీరే అనేది
అదే. ఓ ఓకే.
మారుకుంటుంది స్వానుభవంగా. చూడబడే దాంట్లో భాగమైన దృశ్యంలోకి వచ్చేసి మిమ్మల్ని మీరు వ్యక్తిగా సంబోధించుకున్నప్పుడు ఎట్లా మారుతుంది?
ఆ దృశ్యమే
ఇది దృశ్యమే, అది దృశ్యమే, ఇది చూడబడేదే, అది చూడబడేదే, రెండు మీ చేత చూడబడుతున్నాయి.
దృశ్యమే.
చూడబడే దాంట్లో భాగంగా ఒకటి దాన్ని మీరు అభిమానిస్తే నేను అని సంబోధిస్తున్నారు మిమ్మల్ని మీరు శరీరంగా చూసుకుని.
అవును. అవునండి.
శరీర మిమ్మల్ని మీరు శరీరంగా చూసుకుని నేనని సంబోధించినంత మాత్రం చేత మీరు శరీరం అయిపోరు. అప్పుడు కూడా శరీరానికి ఎడంగా ఉండి సాక్షిగా ఉండి చూసేవారుగానే ఉన్నారు.
ఉన్నారండి. ఉన్నానండి.
కానీ మిమ్మల్ని మీరు శరీరంగా సంబోధించడం వల్ల మీరు పరిమితం అయిపోయినట్టు కనిపిస్తున్నారు, అది కూడా తత్కాలంలో.
అనిపిస్తుందండి.
అంతే కదండి.
అంతేనండి, అంతే. అవును.
అది ఉపమానం మొన్న చెప్పడం జరిగింది. భోజనం ఉంది, ఎదురుగుంటూ ఉన్నప్పుడు ఇడిగా కనిపిస్తుంది, మీరు వేరు, మీ భోజనం వేరు, మీ తినే పదార్థాలు వేరు.
అదే. అది వేరుగా ఉన్నాకంట. అవునండి. వేరు.
ఒకసారి మీరు భోజనం చేసారనుకోండి, ఏవి పదార్థాలు ఏమైపోయాయి?
అవునండి. అవునండి. అదే అదే అదే.
మీలో కలిసిపోయి మీరైపోయాయి, మీరుగానే మారుకుంది అది.
అవును, బాగుందండి.
అదంతా కలిపి నేనని కదా సంబోధిస్తున్నారు మీరు.
అవును. అవును కదండి మరి.
విడిగా అంటే వేరుగా సంబోధించారు, కలిసిపోతే నేనని సంబోధించారు.
భోజనం వేరు, నేను వేరు.
ఇంతకీ నేనని సంబోధించడం నిజమా, విడిగా ఉండడం నిజమా అంటే, మీరు వ్యక్తిగా ఉన్నప్పుడు అవి విడిగా ఉన్నాయి, మీరు వ్యక్తిగా ఎడంగా సాక్షిగా ఉన్నప్పుడు మీ చే చూడబడేది మీదే మీరే అనేది స్వానుభవంగా మారుకుంటుంది.
నే విడిగా ఉంటుంది. ఉంటే నేనే.
అంతే సూత్రం.
అవునండి, అవును. అదే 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 అంటే ఆ వేళ అడిగిన దృశ్యం గురించి ఈవేళ నాకు అర్థమైందండి. మీరు అంత అందులో అర్థమైందండి, అందుకనే చెప్దామని.
ఓకే ఓకే, సంతోషం సంతోషం సంతోషం.
తర్వాత అండి నాకు నాకు అసలు నాకు మరుపు అనేది లేదు కదండి. మరుపు ఉంటుందంటారా? మర్చిపోయి ఇటు వస్తున్నాడన్నా.
మరుపు దృష్టిలో భాగమైనప్పుడు ఉంటుంది కానీ మనస్సుకు సంబంధించినవే మరుపు గుర్తులు అనేది. తనకు మరుపే ఉంటుంది, జ్ఞప్తిగా ఉన్న తనకు మరుపేముండదు.
అదేనండి ఇది.
ఆ జ్ఞప్తే తాను.
అదే జ్ఞప్తికి జ్ఞప్తికి
ఈ వైపుకి వచ్చినప్పుడు గుర్తులు ఉండొచ్చు, గుర్తులు లేకపోవచ్చు.
ఇటు వచ్చినప్పుడు ఇంకా ఇటు వచ్చినాక ఇటు వచ్చింది కూడా నేనే కదండి నేను అనుకుంటే.
ఆ అంతేగాని జ్ఞప్
అసలు ఇటువైపుకి వచ్చింది కూడా నేనే కదా.
నేనే అనే సైట్లో మీరున్నప్పుడు మీ ద్వారానే మరుపు కలుగుతుంది, మీ ద్వారానే జ్ఞప్తి కలుగుతుంది కదా. అప్పుడు ఆ జ్ఞప్తి మీరే, మరుపు మీరే అవుతుంది. ఎప్పుడు మీకు మీరు ఎడంగా ఉండి సాక్షిగా ఉన్నప్పుడు ఆ జ్ఞప్తి మీదే అవుతుంది, మరుపు మీదే అవుతుంది. భగవద్గీతలో ఒక శ్లోకం ఉంటుంది దీనికి సంబంధించింది, మత్తః స్మృతిర్జ్ఞానం అపోహనం చ.
ఏ అధ్యాయంలోనండి? శృతి శృతి మహావిత్, అవునండి.
స్మృతి నా వల్లే కలుగుతుంది, మరుపు నా వల్లే కలుగుతుందని కదా భగవద్గీత బోధ.
ఇది మరుపు నావలే. అవునండి. అవునండి.
కాబట్టి నా వల్ల అంటే ఎవరు నేనుగా ఉన్నారో వారి వల్ల అని, అది వ్యక్తికి సంబంధించింది కాదు కదా.
కాదు కదండి. అవును.
కాబట్టి ఆ జ్ఞప్తిగా జ్ఞప్తి రావడానికి కారణము తానే, మరుపు రావడానికి కూడా కారణం అదే అయ్యింది, ఇది కాదు.
ఎంత అవునండి. అవును అవును.
మరి ఈ వైపు వచ్చి ఎందుకు ఆలోచన చేయాలి మనం? కాబట్టి జ్ఞప్తి రావడము రాకపోవడం అనేది దానికే అదే జరుగుతుంది సహజంగా.
ఏమన్నారు మళ్ళీ ఒకసారి చెప్పండి. ముందు చెప్పిన మాట మళ్ళీ ఒకసారి చెప్పండి, ఏమన్నారు? జ్ఞప్తి
జ్ఞప్తి ఆ జ్ఞప్తి కానీ మరుపు కానీ దానికే అదే జరుగుతుంది కదా సహజంగా, వ్యక్తికి సంబంధించి లేదు అది.
జ్ఞప్తి నుంచి
వ్యక్తిగా ఉండి మనం ఆలోచించవలసిన అవసరం ఏమొచ్చింది ఇంకక్కడ?
వ్యక్తికి సంబంధించింది.
అక్కడ వ్యక్తికి రైట్ లేదు కదండి.
మన వ్యక్తికి అదే వ్యక్తికి అనుకోకూడదు.
వ్యక్తి గురువుగారు అంటారు సందర్భంలో వివసడే ప్రవర్తిస్తున్నాడు అంటున్నారు ప్రతి ఒక్కరూని.
అవునండి. అవునండి. అవును అవును.
ప్రతి ఒక్కరూ వివసుడయ్యే ప్రవర్తిస్తున్నారంట. అంటే ఇంకా ఇంకా కొంచెం సందేహం లోపల పట్టి పీడిస్తుంటే పట్ట ఇక పాపం గురువుగారు అంటారు బ్రహ్మాది దేవతలతో సహా అన్నారు. చూడండి ఎట్లాంటి పదాన్ని వాడారు అంటే వారికే వివసలై ప్రవర్తిస్తుంటే మనమే పాటి. ఆ వివసత్వం ఉంటుంది ఉపాధిగా ఉన్నప్పుడు.
అన్నట్టండి. అవునవును.
ఉపాధిగా ఉన్నప్పుడు వివసత్వం ఉండడం అనేది సహజ లక్షణంగా ఉందండి.
అదేనండి. అదే అదే వస్తూ ఉంటుంది. అవునండి అవునండి.
అదే అది కూడా మనం ఆలోచన చేయవలసిన అవసరం లేదు, దానికే అదే జరుగుతుంది.
అదే అదే అదే
జ్ఞప్తి దానికే అదే వస్తుంది, మరుపు కూడా దానికే అదే వస్తుంది.
దగ్గర వస్తుంది. అదే అదేనండి.
మనం ఆ గొడవ లేకుండా ఉంటే సరిపోతుంది హాయిగా,
అంతేనండి అంతేనండి. ఇది నేను అది నేను కాదు అనుకోకుండా అంటే అయిపోతుంది కదా.
అంతే. మిమ్మల్ని మీరు వ్యక్తిగా అనుకున్నప్పుడు కదా ఈ సందేహం ఉదయించింది.
అవునండి.
మీకు మీరు ఒక్క అడుగు అడుగు సాక్షిగా ఉంటే జ్ఞప్తి గొడవ లేదు, మరుపు గొడవ లేదు, కేవలం ఉనికిగా ఉండిపోయారనమాట.
సందేహం అంతేనండి. గొడవ లేదు. అవునండి.
ఆ కేవలం ఉనికిగా ఉన్నప్పుడు మీకు సందేహమే రావడం లేదు, దీనికి తావే లేదు అసలు అక్కడ.
అవును. కేవలం ఉంటే తెలియదు కదండి.
తన నుండి తాను జారుకుని ఈ వైపుకి వచ్చిన తర్వాత తను తాను ఉపాధిగా అనుకున్నప్పుడు మాత్రమే కదా మనకి సందేహాలు ఏమన్నా ఉంటే తలెత్తుతాయి.
అవునండి. అవునండి. అవును. అవును.
సందేహాలు ఈ వైపుకి వచ్చినప్పుడు తలెత్తుతాయి కానండి అక్కడ సందేహమే లేదు.
అదే మా మాటకొస్తేనేనండి ఏదన్నా.
అంతే అంతే అంతే. మాటకొచ్చినా మనసుకొచ్చినా అది కాకుండా పోతుందని కదా గురుబోధ.
మాటకొచ్చినప్పుడే ఈ అవన్నీ పోతుంది కదా కదండి. అవునండి. అవును.
మాటకొచ్చినా మనస్సుకొచ్చినా సరే దాని నుండి మీరు అది కాకుండా పోతారు, దృశ్యలో భాగమైపోతారు.
అవును. అదేనండి.
మనసుకొస్తే మనసు అయిపోతున్నారు, మాటకొస్తే మాట అయిపోతున్నారు.
అదే అదే మాట
దాని నుండి జారుకుంటే నీ రెండు వస్తున్నాయని జ్ఞప్తి ఉంటే మళ్ళీ మీరు సాక్షిగా ఉన్నట్టే లెక్క.
అవునండి.
ఇప్పుడు మనం మాట్లాడడం లేదా అంటే మాట్లాడడం అనేది జరుగుతుంది అనేది జ్ఞప్తి ఉంటుంది.
అవును. అవును. అవునండి.
మాట్లాడుతున్నాను అని అనరు, వింటున్నాను అని అనరు, ఆహా అనరు.
అవునండి. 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 అవును.
మాట్లాడడం అనేది జరుగుతుంది, వినడం అనేది జరుగుతుంది, తినడం అనేది జరుగుతుంది, చూడడం అనేది జరుగుతుంది.
జరుగుతూ ఉందండి. అంతే అంతేనండి.
మనం అట్లా అనడం లేదే. నేను తింటున్నాను, నేను చూస్తున్నాను, నేను భోజనం చేస్తున్నాను అంటే అర్థమేమి?
నేనే చేస్తున్నానట. <chuckles>
మీరు ఆ జ్ఞప్తిగా ఉండడం అనేది ఈ వైపుకి వచ్చేసి మిమ్మల్ని మీరు వ్యక్తిగా చూసుకున్నప్పుడు నిజమే అనిపిస్తాయి ఈ కార్యాలన్నీ.
అవునండి. అవునండి. అవును.
నిజంగా తింటున్నట్టు, చూస్తున్నట్టు, మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. అది తప్పేమీ కాదు, కానీ వ్యక్తిగా ఉన్నప్పుడు మరి అలాగే అనిపిస్తుంది అంతే.
అవును. అవును. అనిపిస్తుందండి. అంతే కదండి మరి.
అది అనిపించడమే. అక్కడ కూడా గురువుగారు ఏమంటారంటే అది అనిపించడమే అన్నారు,
అనిపించడమేనండి. అవును. అదేనండి.
సత్యం కాదండి దాని అర్థం.
అవునండి.
సత్యానికి అనిపించడాలు ఎందుకుంటాయి?
అవును. అనిపించడమే. అవును. సత్యాన్ని అనిపించడమే.
సత్యానికి అనిపించడాలు అనేవి ఉండవు, ఉంటుంది అంతే ఉనికిగా.
అదే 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 అదే. <chuckles> Thanks అండి. మంచిదండి. మంచిది. మళ్ళీ మళ్ళీ ఏమైనా ఉంటే మళ్ళీ ఫోన్ చేస్తాను.
సంతోషం, నమస్కారం, నమస్కారం.
<chuckles> ఏదో అలా చిన్న చిన్నవి ఏదో డౌట్స్ అప్పుడే క్లియర్ చేసుకుంటే అయిపోతుందండి కదా.
సంతోషం, మంచిదే, సంతోషం అండి.
డౌట్స్ ఏమీ ఆల్మోస్ట్ డౌట్స్ లేవండి.
డౌట్స్ అని కాదు కానీ ఏదైనా వస్తే వెంటనే అడిగి సమాధానం మనకి అవకాశంగా ఉంది కాబట్టి సమాధానాన్ని పొందడం మంచిది కదా.
అంతే అండి. అంతేనండి. అంతే అంతే అంతేనండి. మీ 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 మీలాంటి మహానుభావులు అవకాశం అవకాశం ఇస్తున్నారు కాబట్టి మాకు జరుగుతుందండి.
అట్లాగేమీ లేదులేండి. నేను మీకు కాకపోతే మనకి మీరు అడిగినప్పుడు అది తెలుస్తుంది, చెప్పుకోవడం జరుగుతుంది అంతే.
అవునండి. అవునండి.
ఈ వైపుకి వస్తే ఇద్దరూ కలిపి ఒకే స్వప్నంలో ఉన్నట్టు కదా లెక్క.
మళ్ళీ మీ అదే మాకు వచ్చిన ఉన్నామండి.
మాటకొచ్చి మాట్లాడుకుంటే మీరు నేను కలిపి ఒకే స్వప్నంలో ఉండి మాట్లాడుకుంటున్నాం.
అవునండి. అవునండి. అవును. స్వప్నంలో ఉన్నట్టుగా అంతేనండి.
అది ఈ స్వప్నాన్ని కనేదండి.
అంతేనండి.
ఆ కనేది ఆ కనేది ఎప్పుడు స్వప్నంలోకి వచ్చేయలేదు, కనేదిగానే ఉంటుంది సాక్షిగా.
అవునండి. అవును. అదే కానీ అదిగానే ఉందండి.
ఆ కనేది ఉంటేనే కళ ఉంటుంది.
అవునండి. అవును.
కళలో భాగంగా మన ఇద్దరు ఉండి మాట్లాడుకుంటున్నాం కళని కనేవాడి గురించి.
కళ్ళు అవునండి మరి. అవును.
కళ్ళలో ఉంటే తెవలదు ఇది.
అదే అదేనండి. అదే అదే అదే
ఇది కళను గుర్తిస్తే సరిపోతుంది, మీరు సాక్షిగా ఉన్నట్టు కళని కనేవారుగా ఉన్నట్టు లెక్క అంతే.
అదే అదే అంతేనండి. అవును. అవును.
సరే, మళ్ళీ ఆ మాటకు వచ్చాం.
సరే.
మాటకు వచ్చినా మనసుకు వచ్చినా అది కాకుండా పోతుంది చూసారా.
అంతేనండి. <laughs> అవును.
<laughs> కాబట్టి గమ్మున ఉండాలన్నారు, అందు గురించి సుమ్మాయరు, అదొకటే సూత్రం.
చాలా బాగుంది. అంతేనండి. అంతేనండి. అదే అదే అదేనండి. ఊరికి ఊరికే ఉండలేక గెలుక్కోవడం అండి అంతే.
<laughs>
<chuckles> గె.